ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
బీసీ పొలిటికల్ జాక్ నల్గొండ జిల్లా అధ్యక్షులు. మిత్రులారా, రేపు తెలంగాణ రాష్ట్రంలో అక్టోబర్ 14న జరపబోయే బంద్ని నల్గొండ పట్టణ ప్రజలు, అట్లాగే వ్యాపారస్తులు, విద్యార్థులు, విద్యా సంస్థల యజమానులు, అలాగే ఉద్యోగస్తులు, అధికారులు, ప్రజాప్రతినిధులందరూ కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా మా బీసీ ప్రజలలో ఒక యొక్క ఆశని రేకెత్తించడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ అయ్యి అధికారంలోకి వచ్చినాక 22 మాసాలు జరిగినప్పటికి కూడా కాలయాపన చేస్తూ ఇవాళ రేపు అని మరి రిజర్వేషన్ కల్పించడానికి వెనుకంజ వేస్తున్న తరుణంలో బీసీ సంఘాలు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో మాకు 42% రిజర్వేషన్ కావాలని కొట్లాడటం జరిగింది. దాంతో ప్రభుత్వం దిగి వచ్చి అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఏమని? 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో బీసీలకు ఇస్తామని చెప్పేసి ఒక చట్టాన్ని రూపొందించడానికి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఆ తర్వాత గవర్నర్ దగ్గర, ఆ తర్వాత రాష్ట్రపతికి పంపడం జరిగింది. కానీ అక్కడ ఉన్న మరి ఎవరైతే గవర్నరే కానీ మరి రాష్ట్రపతి కానీ వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉండటం వల్ల మరి వీళ్ళు పోయి లాబింగ్ చేయించకపోవటం వల్ల కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ రావడానికి మరి వెనుకంజ వేయటం జరిగింది. అసలు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలని అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి పార్లమెంటుకి పోయి అక్కడ భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలన్నింటి కూడా అఖిలపక్షాన్ని కూర్చోబెట్టి మా తెలంగాణ రాష్ట్రంలో 93% బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి స్థానిక సంస్థల్లో వాళ్ళందరూ కూడా మరి పాల్గొనే విధంగా ఇవాళ 42% రిజర్వేషన్ కల్పిస్తున్నాం. దానికి మా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఒక తీర్మానం చేసింది. ఆ తీర్మానం ప్రకారం మా స్థానిక సంస్థల వాళ్ళకు మరి మా స్థానిక సంస్థలు రాజకీయ రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు, భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు మొత్తం కూడా మరి మద్దతు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు కూడగట్టి పార్లమెంట్లో మరి రాజ్యాంగ సవరణ చేసి దాన్ని 9th షెడ్యూల్లో పెట్టి దాన్ని రాష్ట్రపతి గారితో ఆమోద ముద్ర వేసి చేస్తే ఒక చట్టం నిలబడుతుంది, బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి. అది కాకుండా దాన్ని ఇక్కడ గవర్నర్ పంపి అక్కడ రాష్ట్రపతి పంపి కాలయాపన చేసి తర్వాత ఎవరో రెడ్డి జాగృతి పేరు మీద కొంతమంది పిడికని మంది లేని వాళ్ళు పోయి హైకోర్టులో స్టే చేయగానే అక్కడ ఉన్న న్యాయస్థానాల్లో కూడా మాకు బీసీలకు అన్యాయం జరగలేదు. మేమేం వాళ్ళ ఆస్తులు అడగలేదు, వాళ్ళ ఉద్యోగాలు అడగలేదు, వాళ్ళ ఫ్యాక్టరీలు అడగలేదు, మరి వాళ్ళ రాజకీయ పదవులు అడగలేదు. కేవలం సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు మా యొక్క బీసీలు ఎక్కడైతే ఇప్పటికి కూడా చట్టసభలకు కానీ గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ కులాలు చాలా ఉన్నాయి. అట్లాంటి కులాలన్నిటి కూడా మరి ఒక పారదర్శకంగా వాళ్ళని ఒక రాజకీయంగా నిలబెట్టడం కోసం చేస్తున్న కృషి ఇది ఒక కృషి మాత్రం తప్ప మేమేమో వాళ్ళ పదవులు గుంజుకోవడం కానీ, వాళ్ళ ఎమ్మెల్యే పదవులు గుంజుకోవడం కానీ, వాళ్ళ ముఖ్యమంత్రి పదవులు గుంజుకోవడం కానీ చేయటలేము. కానీ ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు ఉన్న మరి రాజకీయ పార్టీ నాయకులందరూ ఆలోచించండి. దీన్ని ఇట్లాగే వదిలేస్తే బీసీలకు 42% రిజర్వేషన్ కనుక ఇప్పుడు కల్పించలేకపోతే రాబోయే తరాలు అగ్రవర్ణాలు మొత్తం కూడా దెబ్బతినే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఆలోచించి ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా హక్కులు ఉన్నాయి. ఆ హక్కు ప్రకారం వాళ్ళకి రాజకీయంగా, ఆర్థికంగా, మరి సామాజికంగా అన్ని కోణాల్లో కూడా మరి బీసీలను డెవలప్ చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వాల మీద ఉంది. 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు కూడా బీసీలు మరి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఇవాళ మనం చదువుకోవాలంటే పోరాటం చేయాల్సి వస్తుంది, మరి ఉద్యోగం చేయాలంటే పోరాటం చేయాల్సి వస్తుంది, మరి ఆర్థిక వనరులు కల్పించుకోవాలంటే పోరాటం చేయాల్సింది. ఎక్కడయ్యా మాకు స్వాతంత్రం దొరికింది? కాబట్టి మరి పెద్దలందరూ, ప్రభుత్వాల నేతలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీని మీద మరి అన్ని రాజకీయ పార్టీలు రేపు 14వ తారీఖు నాడు జరగబోయే తెలంగాణ రాష్ట్ర బంద్లో మరి రాజ్యసభ సభ్యులు బీసీల లెజెండ్ are Krishnaiah గారు పిలిపించిండు. ఆ పిలుపుని అందుకొని అన్ని బీసీ సంఘాలు, నువ్వు నేను అనుకోకుండా అన్ని బీసీ సంఘాలు కూడా మరి స్వచ్ఛందంగా తెలంగాణ రాష్ట్ర బంద్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. అట్లాగే 13వ తారీఖు నాడు కూడా కొన్ని బీసీ సంఘాలు మరి వాళ్ళు నిరసన ప్రదర్శన చేయాలని అనుకుంటున్నాం. దాన్ని కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతాం.